శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి తుడా నుంచి 2 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరయ్యాయని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వెల్లడించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలోని పురపాలక సంఘంలో పురపాలక సంఘం కమిషనర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం సిబ్బందితో సమావేశం నిర్వహించి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి తుడా నుంచి 2 కోట్ల 20 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారని తెలిపారు. తొట్టంబేడు మండలానికి కోటి చిల్లర నిధులు మంజూరయ్యాయని తెలిపారు. నియోజకవర్గం మొత్తానికి 3,30,85,000 రూపాయలు మంజూరు అయ్యాయని, ఈ నిధులతో శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని వివిధ దశలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమానికి 3వ తేదీ భూమి పూజ నిర్వహిస్తామని తెలిపారు. రాజీవ్ నగర్లో నిర్వహించే డ్రైవ్ కార్యక్రమం 3వ తేదీ నుంచి 15వ తేదీ వరకు నిర్వహిస్తామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి వారి పట్టాలను తీసుకువచ్చి ఈకేవైసీ చేసుకోవాలని కోరారు. వర్షపాతం వల్ల రోడ్లు గుంతలమయం మారాయని, వాటిని వెంటనే అంచనా వేసి వివరాలు తెలియజేయవలసిందిగా ఇరిగేషన్, ఆర్అండ్బి శాఖ సిబ్బందికి తెలియజేశామని, ఆ వివరాలు వచ్చిన వెంటనే వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి రోడ్ల మరమ్మతులు చేసే విధంగా కార్యాచరణ చేపడతామని తెలిపారు.
మరి దగ్గర దగ్గర 2 కోట్ల 20 లక్షల రూపాయలు తుడా నుంచి ఈ డ్రైన్స్ కోసము, రోడ్ కోసం అనేది లాస్ట్ టైం కూడా చూసాం. అది అప్రూవల్ అయింది, టెండర్ అయిపోయింది. మూడో తేదన్నా నాలుగో తేదన్నా మంచి రోజు చూసుకొని, మూడో తేదీ మోస్ట్ లైక్లీ మూడో తేదీ చూసుకొని కొబ్బరికాయ కొట్టి ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. అట్లనే తొట్టంబేడులో కూడా 1 కోటి చిల్లరకి ఇవ్వడం జరిగింది. మొత్తం కలిపి తుడా నుంచి 3,30,25,000కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా వర్క్స్ మరి థర్డ్ రోజు చేస్తాం. అట్లనే ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మనం ఒక రాజీవ్ నగర్ కాలనీ డ్రైవ్ అని పెట్టామో దాన్ని థర్డ్ రోజు పోస్ట్ చేస్తాం. థర్డ్ నుంచి 15th వరకు 3 రోజులు ఎక్స్టెండ్ చేశాము. మూడో తేదీ అంటే మండే, మూడో తేదీ మండే మార్నింగ్ నుంచి 15వ తేదీ వరకు, అంటే ఒక ఆదివారం వదిలేస్తే మిగతా రోజు అన్ని పెడతాం. అట్లనే బ్యానర్స్ కూడా కట్టిస్తాం. అక్కడ పెట్టేసుకొని అక్కడికే యాజ్ it is చెప్పినట్టు ఒక 2 రోజులు డిలే అయింది వర్షాలు కాబట్టి చేస్తాం. అట్లనే అక్కడ ఏమేమి రోడ్స్ ఉన్నాయని చెప్తాం. ఇది కూడా డీటెయిల్డ్గా పిఆర్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, ఈ రోడ్స్ అన్నీ కూడా ఏమేమి పోయినాయో అవన్నీ కూడా ఒక డిపిఆర్ ఇమ్మని చెప్పి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇమ్మని చెప్పాం. అది రేపటికంత వస్తుంది. ఇవన్నీ కూడా క్లారిటీగా ట్రాన్స్పరెన్సీ వేలో మొత్తం కూడా ప్రెస్ మీదకి ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అట్లనే 15th finance కూడా వచ్చింది.